మా అమ్మలు ఉంది రెండు.
ఇవి రెండు పిలిస్తే వస్తావా ఇంకా రెండు ఎప్పటికి నీకు?
ఎప్పుడు ఆడ ఆడ పండుకుంటే అడలే వచ్చి మంచిగా పండుతారు రెండు.
ఈ రెండు ఇంకా ఎప్పుడు నువ్వు యాడ ఉన్నా ఇంకా ఉరికి వస్తావు నీ దగ్గరికి అయితే. యా వచ్చినా రాకునేది ఇవి రెండు ఖచ్చితంగా వస్తాయి నీకు
ఖచ్చితంగా వస్తాయి. వచ్చి పండుకుంటే వస్తా వచ్చి ఇంకా.
నీ దగ్గరనే.
ఇక్కడ
ఇట్లా కూర్చుందాం అనుకుంటే అయిపోయా. పంగళీలో తాగేసి దోపివాడు.
మంచిగా మీద తొడ మీద కాలేసుకుంటే పండుకుంటే ఉంటాయి.
చూస్తున్నారు ఫ్రెండ్స్, మళ్ళీ ఇవైతే ఆయన ఎక్కడ ఉన్నా ఈ ఆవులు అయితే పిలుస్తాకలు అయితే వస్తామంట ఫ్రెండ్స్. ఇవైతే
ఒకవేళ పండుకున్నా కూడా దొమ్మ మీద కాలు పెడతావు ఇట్లా.
దా రా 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 దా రా దా.
ఇవి
దొమ్మ మీద కాలు పెడతాయి పండుకున్నా కూడా.
ఆడ ఉన్నా వస్తావా ఇప్పుడు ఇవి ఇంకా రెండు ఆవులు? నువ్వు ఎంత మందిలో ఉన్నా కూడా ఇవి ఆవులు పిలుస్తలకల్లా వస్తాయి నీ దగ్గరికి. చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి ఆవులు అయితే బాగున్నాయి ఫ్రెండ్స్, తెల్లగా విజువల్ చూస్తున్నారు కదా.
గోడలు ఇవి.
ఆయన ఎక్కడున్నా కూడా ఈ పిలుస్తలకలు అయితే ఆయన దగ్గర ఖచ్చితంగా పరిగెత్తుకుంటూ వస్తామంటారు ఫ్రెండ్స్. ఇవైతే వీటిని అమ్మవు కదా నువ్వు ఇంక ఎప్పటికీ,
అమ్మ నాన్న వీటిని
మిగతావేమో తెలియదు ఎప్పుడన్నా కానీ
మిగతా తమ్ముతాం కానీ ఇవి తమ్మని లేదన్నా.
ఇవి అమ్మం
ఇవైతే అమ్మవు నువ్వు ఎప్పటికీ. ఇంకా
అమ్మ నాన్న అమ్మ ఇవి ఇంత మంచిగా మన మీద పానం పెట్టుకుని వస్తున్నాయి. పండుకుంటే కూడా మంచిగా వచ్చి పండుకుంటాయి.
నీ దగ్గరకు వస్తాయి ఆడ ఉన్నా కూడా
ఇట్లా పండుకుంటే వచ్చి తోడ మీద పండుకుంటాయి. తలకాయలు పెట్టి రెండు రెండు
రెండు. ఇన్ని ఆవులలో ఇవి ఒక్కసారి పిలుస్తలకలు వస్తాయి ఇవి.
వస్తాయి. మన తల్లిలో విడిచిపెట్టి వచ్చి వద్దుకొచ్చి పండుకుంటాయి.
వాటి పెద్ద ఆవులు విడిచిపెట్టి వాళ్ళ తల్లుల్ని
అంటే ఇంకా ఈ రోడ్డు పండుకుంటుంది, ఈ రోడ్డు పండుకుంటుంది. పండుకుంటే
ఇంకెప్పుడు విడిచిపెట్టి బావు ఇవైతే నిన్ను ఇంక అంత మందులు ఉన్నా ఒక ఉరికి వస్తావు ఇంకా పిలుస్తలకల్లా.
పండుతుంది. అట్లా ఉండదు. ఏ
రెండు ఒకటేసారి పుట్టినాయనా ఇవి?
మా అమ్మనల్లు ఎక్కడ చూడలేనే చూడాలి అక్కడ.
అంటే ఈ ఆవులాగా ఎవరు ఎక్కడ చూడలేదు.
దూలి ఈ దూలకైతే నేను చూడలే. మంచి మీద అంత ప్రేమ పెట్టుకుని వస్తున్నాయి.
మొత్తం ఏడ ఉన్న ఇడితే నేనైతే విడిచిపెట్టావు ఇవి.
పిలుస్తావు.
చూస్తున్నారు ఫ్రెండ్స్, అవి ఏ విధంగా ఆట పెడుతున్నాం ఆయన దగ్గర అయితే మస్తు చూసుకుంటున్నారు ఫ్రెండ్స్. అవి కూడా అయితే ఆవులు అతని పైన అయితే ప్రేమ మంచిగా చూపిస్తున్నాయి కూడా ఆవులు.
ఇప్పుడు మళ్ళీ బాగా మంచిగా ఉన్నాయి. ఇప్పుడు ఏం రోగం లేకుండా ఈ రెండు ఆవులు అయితే?
ఏం రోగం లేవు, రోగం ఏం లేదు. మంచి చూసుకుంటున్నా కానీ ఆ కొడుకులు కదా చూసుకుంటారు చూసుకుంటారు. పడుకో పడుకో.
అరే
మొత్తం ఈ 40 ఆవులలో ఇప్పుడు రెండు ఆవులకు కొంచెం రోగాలు వచ్చినాయి కదా.
అబ్బా తెత్తిరా?
ఏం దొరికా?
ఏ బండి పెట్టకూడదా?
చాంబర్.
ఏ బండి పెట్టకూడదా? ఆడ ఎంత పెడుతుంది?
మళ్ళీ
ಯಾವ రోడ్డు పోతారన్న ఈరోజు?
ఈ 11 రోజున.
పరదపూర్ రోడ్డుకే. నిన్న మొన్న ಯಾವ రోడ్డు ఏంట్రీ? తాండ్రపాడు రోడ్డు ఏంట్రా నిన్న మొన్న? ఉన్నాయా ఇప్పుడు మేతలు? వేరే ఊరు నుంచి గొర్రెలా? ఆ గొర్రెలు వచ్చినందుకు ఇబ్బంది అయింది కదా మొత్తం. ఇప్పుడు మీరు ఇద్దరు పోతారా అన్న ఒకటే సైడు? మీవన్నీ ఆవులు ఉన్నాయనా?
బాటిల్ తీసుకురా శేఖర్.
మంచి మంచి.
ఏ బాటిల్ ఏ బాటిల్ తీసుకోలే.
ఇల్లు తావుని కట్టకట్టినది.
ఏయ్.
గొర్రెలు వచ్చిన కాడ నుంచి మేత ఇబ్బంది అయింది కదా ఆవులకి.
ఇబ్బంది ఇబ్బంది అన్న, నువ్వు నేను గడ్డలా బెక్కతాయి.
ఓ, ఆవులకి ఇబ్బంది అవుతుంది.
తొక్కులాడితే మేయనే మేయవు.
తొక్కులాడతాయి, మేయవు.
ఐదు ఒకలాడితే పసలు అస్సలు మేయవు.
గొర్రెలు దొక్కలు అయితే మేయవు అసలు.
మేయవు, మేయనే మేయవు అసలు. ఇటు బాబాయ్.
ఆ, పోనీ, పోనీ.
లై లై.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే మళ్ళీ ఆవులు అయితే అన్ని మేతకైతే పోతున్నాయి ఫ్రెండ్స్, మేత మేయడానికి వాళ్ళైతే. చూస్తున్నారు ఫ్రెండ్స్, మళ్ళీ ఇవైతే మళ్ళీ పర్దిఫోన్ రోడ్ అయితే మేతకైతే పోతున్నవి మేత వేయడానికి. మళ్ళీ తిరిగి సాయంత్రం 5:30కి ఆ టైంలో మళ్ళీ తిరిగి ఇదే ప్లేస్కి వచ్చి కట్టేస్తారు ఫ్రెండ్స్. వీళ్ళైతే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసే వాళ్ళు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని.